Official YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం PROFIT AND LOSS, లాభ నష్టాలు అనే కొత్త చాప్టర్ని స్టార్ట్ చేసుకుందాం, పార్ట్ 1. ఓకే, చూడండి, ఫస్ట్ ప్రాబ్లం ఏంటి? ఒక వ్యాపారి ఒక వస్తువును 5,000 రూపాయలకు కొని దానిని 500 లాభంకు అమ్మితే లాభశాతము ఎంత? ఇది అడిగింది. సో ఒక వస్తువుని కొన్న వెల చూడండి ఒకసారి, అది ఏమేమి ఇచ్చాడంటే ఏమి ఇచ్చిందో రాస్తున్నా. కొన్న వెల is equal to అంటే కాస్ట్ ప్రైస్ 5,000 రూపాయలు, సిపి అంటారు, కాస్ట్ ప్రైస్ ఇది. సో అమ్మితే 5,000 రూపాయలకు కొని 500 లాభానికి అమ్మాడు. లాభము ప్రాఫిట్, లాభం is equal to 500 రూపాయలు అయితే లాభశాతము ఎంత అన్నాడు. చూడండి, లాభశాతము is equal formula చూడండి, లాభశాతము is equal లాభము బై కొన్న వెల ఇంటూ 100. ఇది ఫార్ములా. లాభశాతము is equal లాభము బై కొన్న వెల ఇంటూ 100. లాభము ఎంత? 500. లాభము 500 బై కొన్న వెల 5,000 ఇంటూ 100. ఓకే, 3 జీరోస్ క్యాన్సిల్ చేయాలి. చూడండి, ఇక్కడ 5 దీంట్లో 10 టైమ్స్. కాబట్టి లాభశాతము is equal to answer 10%. So answer is 10%. Okay, 10%. Next second problem చూడండి. ఒక వ్యాపారి ఒక వస్తువును 2,400 రూపాయలకు కొని దానిని 600 రూపాయలు నష్టముకు అమ్మితే నష్ట శాతము ఎంత అన్నాడు. చూడండి, కొన్న వెల అంటే cost price. Cost price is equal to ఒక వస్తువు 2,400. ఓకే, ఇది కాస్ట్ ప్రైస్. నష్టం వచ్చింది, నష్టము అంటే లాస్. నష్టం ఎంత వచ్చింది? 600 రూపాయలు నష్టం వస్తే నష్ట శాతము ఎంత అన్నాడు. ఫార్ములా చూడండి, నష్ట శాతము is equal to నష్టము బై, ఇక్కడ కూడా కొనవెలే, లాభ శాతమైన లాభము బై కొనవెల, నష్ట శాతమైన కూడా నష్టము బై కొనవెల ఇంటూ 100. ఓకే, నష్టం ఎంత? 600 రూపాయలు నష్టము డివైడెడ్ బై కొన్నవెల 2,400 ఇంటూ 100. 2 జీరోస్ కొట్టేసేయండి. ఇక్కడ అయిపోయిందా? ఇప్పుడు దీంట్లో 6 ఏకం కొట్టుకోవచ్చు. 6 4 24, 6 1 0 0, 4 ఏకం 25 టైమ్స్. సో నష్ట శాతము is equal to 25%. So answer is 25%. నష్ట శాతము is equal 25%.
ఒక వ్యాపారి ఒక వస్తువును 12,500 రూపాయలకు కొని 17,500 రూపాయలకు అమ్మిన లాభశాతం ఎంత? థర్డ్ ప్రాబ్లం చూడండి. మనం ఈ పార్ట్ 1లో సింపుల్ లెక్కల నుంచి చేసుకుంటే వెళ్దాం. షార్ట్స్ నేను మీకు దగ్గర దగ్గర ఇప్పుడు చాలా పెట్టాను, అవన్నీ చూడండి. షార్ట్స్ చూసే వాళ్ళందరూ కూడాను నోట్స్ రాయటం ఇబ్బందిగా ఉందని చెప్పేసి మెసేజ్ చేశారు. కాబట్టి నేను వీడియోస్ నీట్గా రాసి పెడుతూ ఉంటాను. ఒక్కొక్క వీడియోలో 5 కానీ 6 కానీ లెక్కలు చెప్తూ ఉంటాను. దాన్ని మీరు నోట్స్ చక్కగా రాసుకుని, సో ఇలా మనం పార్ట్ 1 పార్ట్ 2 అలా 10 వరకు చేసుకుంటూ వెళ్దాం. ఓకేనా? చూడండి, నెక్స్ట్ మనకి ఇక్కడ ఒక వ్యాపారి ఒక వస్తువును 12,500 రూపాయలకు కొని, అంటే ఏంటి? కొన్న వెల. కొన్న వెల అంటే కాస్ట్ ప్రైస్ ఎంత? 12,500 రూపాయలు కొన్నాడు. సో కొనిది 17,500 రూపాయలకు అమ్మిన వెల అంటే సెల్లింగ్ ప్రైస్, ఎస్పీ అంటే సెల్లింగ్ ప్రైస్ అంటే 17,500 రూపాయలకి అమ్మాడంటే లాభమే కదా. 12,000 నుంచి 17,000కి అమ్మాడు, లాభం వచ్చింది కాబట్టి లాభము is equal to అమ్మిన వెల మైనస్ కొన్న వెల. Okay, that is equal to 5,000 రూపాయలు. లాభము 5,000 రూపాయలు వచ్చింది. సో లాభశాతం కావాలి. లాభశాతము is equal formula ఏంటి? లాభము బై కొన్న వెల ఇంటూ 100. ఓకే, ఎంత లాభం వచ్చింది మనకి? 5,000 రూపాయలు లాభం వచ్చింది. 5,000 డివైడెడ్ బై కొన్న వెల ఎంత? 12,500 ఇంటూ 100. సో 0 0 స్కాన్ చేయండి. పాతికో ఎక్కం దీంట్లో 5 సార్లు కొట్టేస్తే ఇక్కడ చూడండి, పాతికో ఎక్కం ఇక్కడ 200 సార్లు, ఐదో ఎక్కం దీంట్లో 5 4 20 0. సో లాభశాతము is equal to 40%. So answer is 40%. లాభశాతము is equal to 40%. Next fourth problem చూడండి. ఫోర్త్ ప్రాబ్లంలో మనకి ఒక వ్యాపారి ఒక వస్తువును 80,000 రూపాయలకు కొని 60,000 రూపాయలకు అమ్మినా నష్టం వచ్చింది కాబట్టి నష్ట శాతము ఎంత అని అడుగుతున్నాడు. ఓకే, చూడండి, ఇక్కడ మనకి కొన్న వెల ఇచ్చాడు. కొన్న వెల అంటే కాస్ట్ ప్రైస్. కాస్ట్ ప్రైస్ అంటే కొన్న వెల. కొన్న వెల is equal to 80,000 రూపాయలకు కొని అమ్మిన వెల, ఎస్పి సెల్లింగ్ ప్రైస్, అమ్మిన వెల ఎంతకు అమ్మాడు? 60,000 రూపాయలకి అమ్మాడు. సో ఇంతకు కొని తక్కువగా అమ్మాడు కాబట్టి నష్టం వచ్చినట్టుగా నష్టము is equal to కొన్న వెల మైనస్ అమ్మిన వెల. ఎంత నష్టం వచ్చింది మనకి ఇక్కడ? 20,000 నష్టం వచ్చింది. 20,000 రూపాయలు మనకి నష్టము వచ్చినది. ఓకేనా? కాబట్టి నష్ట శాతం కనుక్కోవాలి. నష్ట శాతము is equal to నష్టము డివైడెడ్ బై ఫార్ములా కొన్న వెల ఇంటూ 100. చూడండి, నష్టం ఎంత? 20,000.
20,000 నష్టం వచ్చింది. కొన్న వెల ఎంత? 80,000 ఇంటూ 100. చూడండి ఇక్కడ 4 zeros 4 zeros cancel, 2 table దీంట్లో 4 టైమ్స్, 4 ఎక్కం ఇక్కడ 25 సార్లు. సో నష్ట శాతము is equal to 25%. Okay, చూడండి మనకి నష్ట శాతము is equal to 25%. Next fifth problem చూడండి. నెక్స్ట్ ఫిఫ్త్ ప్రాబ్లంలో ఒక వ్యాపారి ఒక వస్తువును 1,200 రూపాయలకు అమ్మిన, కొన్న వెల మనకి ఏమన్నా అమ్మిన 300 రూపాయలు లాభం వచ్చినది, అయినా లాభశాతము ఎంత అన్నాడు. అంటే ఏం చేశాడు మనకి ఇక్కడ అమ్మిన వేల వచ్చింది, మనకి అమ్మిన వేల ఇచ్చాడు. సో అమ్మిన వెల అంటే సెల్లింగ్ ప్రైస్ SP. అమ్మిన వెల is equal to 1,200 రూపాయలకి అమ్మితే లాభం వచ్చింది, ప్రాఫిట్ లాభం is equal to ఎంత అంటాడు, 300 రూపాయలు లాభం వచ్చింది. అయితే లాభశాతం ఎంత అంటాడు. మనం కొన్న వెల కావాలి దీనికి. చూడండి కొన్న వెల అంటే కాస్ట్ ప్రైస్. కొన్న వెల ఎలా వచ్చింది? ఇప్పుడు అమ్మిన వెలలో నుంచి లాభాన్ని తీసివేస్తే కొన్న వెల వచ్చింది. మనం 1,200కు అమ్మాడు, దాన్ని 300 రూపాయల లాభం వచ్చింది కాబట్టి దాన్ని తీసివేస్తే 900 రూపాయలు కొన్న వెల. ఓకే, 900 రూపాయలు కొన్న వెల. అయితే ఇప్పుడు లాభం తెలుసు, కొన్న వెల తెలుసు కాబట్టి లాభశాతము is equal formula గుర్తుపెట్టుకోండి, లాభము బై కొన్న వెల ఇంటూ 100. ఓకే, కొన్న వెల ఇంటూ 100. సో లాభం ఎంత ఇక్కడ? లాభం 300 రూపాయలు బై కొన్న వెల 900 ఇంటూ 100. ఓకే, చూడండి 2 zeros 2 zeros cancel అయిపోయింది. మూడో ఎక్కం దీంట్లో 3 టైమ్స్ 100 ఎంత వచ్చింది ఇక్కడ? 100 డివైడెడ్ బై 3 3. సో ఇంక క్యాన్సిల్ అవ్వదు, ఇంకా అది క్యాన్సిల్ అవ్వదు అనమాట. క్యాన్సిల్ అవ్వదు కాబట్టి దాన్ని ఏం చేయాలి మనం? చూడండి మూడో ఎక్కం 3 3 9, మళ్ళీ 3 3 9, 1/3 శాతము. సో లాభ శాతము is equal to 33 1/3%. ఓకేనా, 33 1/3% లాభ శాతము. సో మనం అన్ని ప్రాబ్లమ్స్ని షార్ట్కట్ మెథడ్ కూడా చెప్పుకుందాం. ఫస్ట్ మీకు అర్థం కావాలి కాబట్టి అన్నీ వివరిస్తూ ఉన్నాను, జాగ్రత్తగా నోట్స్ చేసుకోండి. నోట్స్ చేసుకొని చక్కగా నోట్స్లో మీరు పార్ట్ 1 పార్ట్ 2 అని చక్కగా రాసుకోండి. 10కి ఎబోనే చెబుదాం, పార్ట్ 10కి ఎబోనే మనం చెప్పుకుంటూ వెళ్దాం. ఇది మనకి profit and loss. Okay, thank you. ఇట్లు మీ Prakash అన్న.